నిర్మల్ జిల్లా నర్సాపూర్ జీతో పాటు లోకేశ్వరం మండలంలో జోరుగా కొనసాగుతున్న అక్రమ ఇసుక రవాణా. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇసుక తరలింపుపై రెవెన్యూ శాఖ ద్వారా రాయల్టీ తీసుకొని ఇసుక రవాణా చేయాలి. కానీ ఇసుకాసురులు అవి ఏమీ మాకు పట్టింపు లేదంటూ రాత్రనగా పగలనగా జోరుగా కొనసాగుతున్న ఇసుకపై రెవెన్యూ అధికారులు 3 బృందాలుగా ఏర్పాటు చేసి రాయల్టీ చేస్తున్నారని నర్సాపూర్ జీ మండల తహసీల్దార్ సోమ శ్రీనివాస్ విలేకరులతో మాట్లాడుతూ,
ఇప్పటి వరకు దాదాపుగా 4 లక్షల పైచిలుకు వరకు రాయల్టీ వసూలు చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా ఇసుక రవాణా చేయాలంటే ప్రభుత్వ నిబంధన ప్రకారం దాదాపు 10 లక్షల పైచిలుకు రావాలి. కానీ 4 లక్షల పైచిలుకు చూపుతూ చేతులు దులుపుకుంటున్న నర్సాపూర్ జే రెవెన్యూ శాఖ ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ప్రభుత్వానికి ఎక్కువ మొత్తంలో ఆదాయం వచ్చే విధంగా పనిచేయాలని మండల ప్రజలు, నాయకులు కోరుతున్నారు.
గాజుల నర్సాపూర్ మండలంలోని అర్లీకే వాగు మరియు డోంగర్గాం మరియు నర్సాపూర్ మరియు గొల్లమాడ పాటలలో ఇసుక రవాణా గురించి 3 టీంలను ఏర్పాటు చేయనైనది. ఎవరైనా రాయల్టీ చెల్లించకుండా ఇల్లీగల్గా ఇసుక రవాణా చేసినట్లయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటూ వాహనాన్ని జప్తు చేసి పోలీసు వారికి స్వాధీనపరచ జరుగుతున్నది. కాబట్టి మండలంలోని ప్రజలందరూ ఈ విషయం పైన గమనించి రాయల్టీ చెల్లించి మీరు తీసుకోవాలని. గాజుల నర్సాపూర్ మండలంలో ఒక 3 స్పాట్లలో మేము టీంలు పెట్టాము. ఇసుక టీంలను ఏర్పాటు చేయనది. అయితే ఇల్లీగల్గా నడిచినట్టయితే, ఇసుక నడిచినట్టయితే వాళ్ళ మీద పెనాల్టీ 5,000 వరకు పెనాల్టీ ఇంపోజ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మేము 4 లక్షల పైనే వసూలు చేసినాము. రాయల్టీ ప్లస్ ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ పైన కూడా పెనాల్టీ జరిగింది. ఇప్పటి వరకు 4 లక్షల పైన మేము వసూలు చేయడం జరిగింది. ఎవరైనా అక్రమంగా రవాణా వసూలు చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడినని మండలంలో ప్రజలందరికీ హెచ్చరించనైనది.